Guys, welcome to our channel Lucky World seventy seven. ఈరోజు నుంచి నేను కొత్త వ్లాగ్స్ తీయబోతున్నాను అనమాట. అంటే రేపు ఒక డైలీ వ్లాగ్స్తో మీ ముందు ఉంటాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఏమేమి డ్రాయింగ్ చేశానో అది మీకు చూపిపోతున్నాను. ఓకే, చూద్దాం పదండి. ఇదిగోండి, నేను ఫస్ట్ ఈ బుక్తోనే స్టార్ట్ చేశాను అనమాట drawings. అంటే అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో స్టార్ట్ చేశాను అనమాట. నేను డ్రాయింగ్ అంతగా పట్టించుకోను కాబట్టి నేను చాలా కొన్ని తక్కువ వేసాను అనమాట. నాకు అంతగా రాదు కాబట్టి డ్రాయింగ్. ఓకే సరే, ఈ బుక్లో ఏం వేసానో చూపిస్తాను.
కొంచెం బాగా వేస్తానని ఆయిల్ ప్లాస్టర్స్ కొన్నా. ఆయిల్ ప్లాస్టర్స్ ఎట్టేయాలో మనకి తెలియదు కాబట్టి ఫస్ట్ ట్రై చేసిన. అంటే యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ అన్నీ వస్తాయి కాబట్టి ట్రై చేసిన, రాలే. నెక్స్ట్ ఏందో చూద్దాం. నెక్స్ట్ ఇది యూట్యూబ్లో చూసాను అనమాట. యూట్యూబ్లో ఆయిల్ ప్లాస్టర్స్ డ్రాయింగ్ అనుకుంటున్నా, ఇది వచ్చిందనమాట. దీంతో ట్రై చేశాను, ఏదైతే కొంచెం పర్ఫెక్ట్గానే వచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా.
నెక్స్ట్ పెయింటింగ్ కృష్ణుడు, అంటే సెకండ్ టైం పెయింటింగ్ చేసినప్పుడు కృష్ణుడు మాత్రం ఇలా వచ్చిండు. ఈ కుండలకి పెయింటింగ్ నేను ఎలా డిజైన్ డిజైన్ ఉంటాయి కాబట్టి నాకు అంతగా తెలియదు. ఈ పంచలు అవన్నీ కొంచెం బాగా నాకు తెలుసు కాబట్టి వేసాను. ఇక్కడ చిన్న చిన్న వెన్న డ్రాప్స్ కానీ వేసాను, కొంచెం క్లియర్గా ఉంటుందని. ఓకేనా. నెక్స్ట్ డ్రాయింగ్ కొంచెం పెద్ద బుక్లో ఉంటుంది, అది చూపిస్తాను. వచ్చేసి నేను ఇది గూగుల్లో సెర్చ్ చేశాను. అప్పుడు ఈ హనుమాన్ డ్రాయింగ్ వచ్చింది, కొంచెం బాగా నచ్చింది. ఆయిల్ ప్లస్ థర్డ్ డ్రాయింగ్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ధనుష్ది చూశారు కదా, ఇది మారేది కొంచెం సరిగ్గా రాలేదని నేను అనుకుంటున్నాను, ఓకేనా. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
ఇప్పుడు ఈ బుక్లో drawings అన్ని మీకు చూపించాను కదా, నెక్స్ట్ ఈ బుక్లో చూపిస్తాయి. ఈ బుక్లో దీనికన్నా కొన్ని ఎక్కువ వేసాను. ఈ బుక్లో పేజెస్ కొన్ని తక్కువ వస్తాయి కాబట్టి ఈ బుక్లో వేసాను. ఓకే, ఈ బుక్ చూసామండి. First drawing try try it on the ఇది జనసేన బ్యాగ్ బ్యాగ్ మీద ఉండింది అనమాట ఈ ఫోటో. జనసేన బ్యాగ్స్ మా ఇంట్లో ఉండే కాబట్టి జనసేన బ్యాగ్ మీద ఉండింది ఈ ఫోటో, ఆ పవన్ కళ్యాణ్ది. చూసారు కదా, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి Janasena drawing. Okay, next drawing చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి సలార్ డ్రాయింగ్ చూసారు కదా, సలార్ డ్రాయింగ్. దాంట్లో అయితే సల్ ప్రభాస్ మొత్తం కోపంగా ఉంటాడు, దీంట్లో ఏమో అంటే స్మైలీగా పెట్టాను. కొంచెం క్షమించండి, అది లిప్స్ మిస్టేక్, అంటే కొంచెం మిస్టేక్ అయింది, ఓకేనా. ఎలా ఉందో చూసారు కదా, ఓకే, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఏ drawings బాగుందో మీరు చెప్పండి కామెంట్లో, ఓకేనా. నెక్స్ట్ డ్రాయింగ్ వచ్చేసి ఇదే I I drawing అనమాట. I drawing ఇది I drawing గూగుల్లో కొట్టాను, I draw high videos drawing అని ఇది వచ్చిందనమాట. కొంచెం బాగా నచ్చింది, వేసాను. ఎలా ఉందో చెప్పండి, ఓకేనా. Next I P L two thousand twenty three Jadeja last four C S K trophy winner. నేనేమంటే జస్ట్ సిఎస్కే ఫ్యాన్, అందుకని ఎక్కువ కొన్ని ఎక్కువ సిఎస్కే ధోని ఉంటాయి. చూసారా, ఎంఎస్ ధోని జడేజా తెచ్చుకున్నట్టు. బాగుంటే కామెంట్ చేయండి. కల్కి ప్రభాస్ది ఈవేళ కొంచెం సొట్టు వచ్చింది అనమాట, ఓకేనా. కల్కి ప్రభాస్ది ఫస్ట్ ఎంట్రింగ్ అప్పుడు, ఓకే. కోహ్లీ డ్రాయింగ్ అనమాట. ఫేస్ కొంచెం సరిగ్గా రాదు, మిగతాదంతా బాగానే వచ్చింది, ఓకేనా. చూసారు కదా. Next oil plasters try try it I try it హనుమాన్ది try చేశాను, ఎలా వచ్చిందో నాకైతే అర్థం కాలే. యూట్యూబ్లో చూసి చేసిన ఏమో. ఇది అయితే సెకండ్ టైం ట్రై చేయడం ఆయిల్ ప్లాస్టర్స్తో. ఓకే, బ్యాక్గ్రౌండ్ మాత్రం బాగా వచ్చింది, నా నా దృష్టిలో బ్యాక్గ్రౌండ్ బాగా వచ్చింది. ఫేస్ కొంచెం నేను ఆ సిజర్తో అట్లా గీకినా కాబట్టి అటు వచ్చింది. ఎలా ఉందో చూస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ వినాయక చవితికి వేసింది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కాదు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వేసింది. ఓకే, ఇక నా సంవత్సరంలోనే వేసింది, ఓకేనా. Next I tried painting art in my sister drawing. How like she is, please tell me in comment. I don't know thus much painting art. I try it, okay. Please tell me in comments, okay. Kit Kat drawing, okay. Next Ayyappa drawing. మీరు నా పాత ఛానల్ చూడొచ్చు, ఎందుకంటే నేను అయ్యప్ప మాల వేసాను కాబట్టి two times. Okay, Ayyappa drawing. C S K logo ఎలా ఉందో చెప్పండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి శివాజీ డ్రాయింగ్, ఓకేనా. సో ఈ రెండు మీకు చూపించబోతున్నాను, ఓకేనా. ఫస్ట్ అయితే ఇదే, ఇది పెన్సిల్, ఇది పెన్సిల్తో ట్రై చేశాను అనమాట.
Okay, next third drawing oil pastels. నాకైతే బాగానే వచ్చింది నేను అనుకుంటున్నాను. మీరు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Okay, next chart.
Next వచ్చేసి చార్ట్లో ఏమేసాను మీకు చూపిస్తాను, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గాయ్స్, సిఎస్కే హెల్మెట్ వేసుకున్న డ్రాయింగ్. దీన్ని వేయడానికి టూ డేస్ టైం పట్టింది. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఓకే గాయ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ నేను వేటితో డ్రాయింగ్ వేస్తాను ఆ వ్లాగ్తో మేము ముందు ఉంటాను. రేపు వచ్చేసి డైలీ వ్లాగ్స్, నేను డైలీ ఏం చేస్తాను ఆ వ్లాగ్స్తో మేము ముందు ఉంటాను. నెక్స్ట్ దాని ఆ వ్లాగ్ తర్వాత నేను వేటి వేటితో డ్రాయింగ్ వేస్తున్నా అయినా మీకు ఆ వ్లాగ్లో మీకు చూపిస్తాను, ఓకేనా?